ఎందుకు భయపడాలంట దిగుచ్చారా వీళ్ళు జగన్ మాట్లాడితే భయపెట్టేస్తాడు భయపెట్టేస్తాడు మీకు అధికారం ఉంది అధికారం ఉంది అంటే నాకు కొట్టడాలు ఇవన్నీ తెలియబ్బా నాకు నాకు కొట్టడాలు గుండెలు జీల్చుకోవాలో తెలియదు కానీ నాకు నిజంగా ఒకటే అడగాలనిపిస్తే మీరు కొడితేనే దెబ్బ మేము కొడితే మీకు దెబ్బ తగ్గదుదా మీరు కొడితేనే మీరు కొడితేనే మా ఒంట్లో నుంచి రక్తం వస్తుందా మేము కొడితే మీ ఒంట్లో నుంచి రక్తం రాదా మీరు కొడితేనే ఎముకలు ఇరుగుతాయా మేము కొడితే ఎముకలు కాళ్ళు కీళ్ళు ఇరగవా మీకు ఇరుగుతూ ఎంతకాలం బానిస సంఖ్యలతో ఉంటారు కబంధహస్తాలని ఆలోచించండి ఒకసారి నేనున్నాను ఇక్కడ నాకు పోగొట్టుకోవడానికి సమస్తం ఉంది నాకు పెద్ద పేరు ఉంది యాక్టింగ్ కెపాసిటీ ఉంది డబ్బులు ఉన్నాయి కుటుంబం ఉంది బిడ్డలు ఉన్నారు నా కోసం మాట్లాడలే అన్నీ వదులుకొని ఎందుకు వస్తున్నానంటే నా కుటుంబం అనుకున్నాను మన జా మన వాళ్ళందరూ మన తెలుగు జాతి జాతి మన కుటుంబం అనుకొని వచ్చాను నేను తగ్గున్నాను యాక్చువల్గా మొన్న దాకా అందరు సలహాలు ఇచ్చారు నాకు నువ్వు ఎలా నిలబడాలి ఎలా చేయాలి అని అందరూ ఈరోజు అందరూ వైసీపీకి వెళ్ళారు ఈరోజు పవన్ కళ్యాణ్ దగ్గర అన్నీ వస్తాయి ఐడియాలు సీట్లు ఎన్న తెలీదు నాకు అన్నీ ఒకటి కాదు నేను అనేది ఏంటంటే నువ్వు రిజర్వేషన్ గురించి మాట్లాడినా ఏమి మాట్లాడినా పద్ధతి ప్రకారం మాట్లాడండి పింక్ డైమండ్ లాగా టీడీపీ ఒక ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒకలాగా ఈ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒకలాగా మాట్లాడకండి నేను నేనే ఉన్నా స్టీల్ ప్లాంట్ గురించి వైజాగ్ స్టీల్ ప్లాంట్ గురించి నేను భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి గారితో అందరితో నాకు చక్కటి బంధాలు ఉండి కూడా స్టీల్ ప్లాంట్ దగ్గరకు వచ్చినప్పటికీ నా అభిప్రాయం చాలా బలంగా తెలియజేస్తాను ప్రజా సమస్యను తీసుకెళ్ళగలిగా అక్కడ నేనే సన్నాయి నొక్కలు నొక్కల అందుకని ఈ రోజున మనకు కావాల్సింది కన్వీనియంట్గా మాట్లాడే వ్యక్తులు కాదు నిలబడే వ్యక్తులు కావాలి అలాంటి నిలబడే వ్యక్తి ఈ రోజున జంగాల శ్రీనివాసులు గారు వచ్చి వీళ్ళు రౌడీలు రౌడీలు చెప్తా ఉంటారు ఏం రౌడీలు వీళ్ళు వెరకేస్తారా వీళ్ళు ప్రతిసారి కూర్చోబెట్టి నేను మిమ్మల్ని రెచ్చగొట్టట్ల భయపడద్దు అని చెప్తున్నా ఎందుకంటే ఇంత సంఖ్యాబలం ఉన్న కులాలు చాలా ఉన్నాయి అక్కడ కొద్దిమంది చేతుల్లోకి మీరు ఎందుకు వెళ్ళిపోతారు భయపడాల్సిన అవసరం ఏముంది మన బలహీనత ఐక్యత లేక సంఖ్యాబలం ఉన్న కులాల్లో ఐక్యత లేక జగన్ గారి మనుషులకి మీరు ఊడిగం చేస్తా ఉన్నారు ఇది మారాలి రెండు వేల ఇరవై నాలుగుకి ఇది మారాలి ఆ ధైర్యం మనం అతను తిట్టద్దు అతను తిట్టాల్సిన అవసరం కూడా లేదు అతన్ని మనం ఎన్ని వర్బల్ డయారీ అంటాం మనం ఎన్ని తిట్టినా ఎన్ని అనుకున్నా చప్పట్లు కొట్టినా నన్ను సీఎం అన్నా మారదు మీరు మీ మీ స్థాయిలో మీ మీ కుదిరినంత మీరు ఎదురు తిరిగితే అప్పుడు మార్పు వస్తుంది